నమస్తే నా పేరు ప్రశాంతి వైన్ న్యూస్ కు స్వాగతం గంధమావాస్య సంబరం అంబరమే శ్రీ తలుపులమ్మ అమ్మవారిని గంధమావాస్య జాతర మహోత్సవాలకు తుని మండలం వెలమ కొత్తూరు సర్వాంగ సుందరంగా ముస్తాబైంది మిరుముట్లు గొలిపే విద్యుత్ కాంతులు దగదగల నడుమ అమ్మవారి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి ఇందుకు సంబంధించిన వివరాలను ఉత్సవ నిర్వాహకులు తెలిపారు జాతర ఏర్పాట్లను సీనియర్ నేత సుర్ల లోవరాజు రంగల సత్యనారాయణ అబ్బు గేదెల లోవరాజు కిల్లి శ్రీను కర్రి బంగారు నాయుడు భోజంకి నరేష్ కర్రి శ్రీను తదితరులు పరిశీలించారు మన గురువారిలో తనమ రామకృష్ణ గారు ఒక ఆశీస్సులు తనమ బియ్యం గారు సారథ్యంలో తలంకొత్తూరు శ్రీ శ్రీ తలుపులమ్మ అమ్మవారు జాతర జరగడం జరుగుతుంది అంటే ఈ తిరుగులమ్మ అమ్మవారి జాతర అనేది మా ఊరికి ఒక ప్రత్యేకత మేము సంక్రాంతి కూడా ఇంత ఎక్కువ ఇంపార్టెంట్ ఎవరు మా గ్రామంలో తర్వాత మా గ్రామ విధానం ఏంటంటే ఇప్పుడు ఈ స్టేజీలు కూడా ఎవరికి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు సొంతంగా చేసుకుంటారు కంటి అనేది మా గ్రామ కంటి ఉంది ఆ కంటి అనేది అక్కడ బలవ్యాసాలు నేల తర్వాత అమ్మవారి జాతర అక్కడ మండిగుండు సామాగ్రి లైటింగ్ అన్నీ కూడా గ్రామ గ్రామపంచ సారథ్యంగా నడుస్తాయి ఈ యొక్క స్టేజ్ అనేది ప్రతి ఒక్కరు కష్టపడి కష్టపడిన సంపాదనలో అమ్మవారికి నా వంతు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది అయితే ఎందరో నాయకత్వంలో గతంలో రాష్ట్ర ఇయర్ కూడా వచ్చింది అంతకుముందు టూ ఇయర్స్ కరోనా వచ్చింది కాబట్టి ఈ ఇయర్ ఘనంగా చేయాలని మా గ్రామ కమిటీ మా పెద్దలు అలాగే యువజన కొరలు ఈ సెంట్ర అలాగే కూటమి పార్టీ నాయకులు అలాగే రకరకాలుగా అన్ని రకాలుగా ఈ స్టేజీలు ఏర్పాటు చేసి ఇంత ఘనంగా చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది అయితే తొలపమ్మ అమ్మవారు మా తొలపమ్మ లోవ ఉంది ఆ లోవ అనేది మాకు అక్కడ అమ్మవారు వెళ్ళడం ఆ అమ్మవారు మాకు గ్రామంలో ప్రతి ఇంటికి ఇంటి వెలవెల్పు అని చేత మా వెలంకొత్తూరు గ్రామం వరకు వచ్చేసరికి అలాగే కానీ రాజపేట కానీ మల్లపేడ కానీ సేపూరు కానీ అలా కుమ్మలావు కానీ తాళూరు గాని కొత్తవేలంపేట సేతూపేట ఈ విలేదు అన్నీ కూడా అమ్మవారి అంటే విలవెలుపు అని చేత వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క పండుగని చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది తర్వాత ఏంటంటే మా గ్రామంలో పుట్టిన ప్రతి ఆడపిల్ల ఏ ఊరు పెళ్లికి ఇచ్చినా ఏ ఊరు పెళ్ళైనా ఆ అమ్మాయి మాత్రం ఈ రోజు ఈ పండగకి తప్పనిసరిగా రావాలా మా ఊరు ఆడపిల్ల ప్రతి ఆడపిల్ల కూడా మళ్ళీ మా ఊరు వస్తుంది ఎందుకంటే ఈ పండుగ అనేది అంత సాంప్రదాయకమైన పండుగ అమ్మవారి మహిమ ఉంది అమ్మవారి మహిమ వల్ల ఈ రోజు మా ఊరు ఈ రోజు ఈ స్థాయికి ఎదిగిందంటే కారణం అమ్మవారి యొక్క ఆశీస్సులు అమ్మవారి ఆశీస్సులు మాకే కాకుండా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పిల్ల ప్రజలకి అలాగే పచ్చిపాటి కాన్ఫెన్షన్ వస్తారు అలాగే పాకిపాడి కాన్సెడెన్షన్ వస్తారు అలాగే నర్సీపట్నం కాన్ఫెన్షన్స్ కూడా వస్తారు ఈ చుట్టుపక్కల ఏరియాలో నుంచి వచ్చిన అందరికీ కూడా తరుపు బొమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని ఉంటుందని భగవతులు కోరుకుంటూ సెలవు తలుపులమ్మ తల్లి జాతర మహోత్సవాలు స్టార్ట్ అయ్యి పద్నాలుగు రోజులు అవుతుంది అలాగే రేపు ఇరవై ఏడు ఆదివారం అమావాస్య అనగా అమ్మవారి యొక్క జాతర ఘనంగా చేయడానికి ఈ పదిహేను రోజులతో పాటు రేపు ఒక్కరోజు మాత్రం భారీగా సుమారుగా వెలంకొత్తూరు నుంచి ఆరు స్టేజీ పోకరాలు నేల వేషాలు బళ్ళ వేషాలు అలాగే ప్రతిదీ కూడా అమ్మవారికి చేయవలసిన కార్యక్రమాలను కూడా మన మా గ్రామ కమిటీ నుంచి కానీ అలాగే మా నాయకులు రావరాజు గారి తరపు నుంచి సపోర్ట్ కానీ అలాగే మెయిన్ ఏంటంటే ఈ సంవత్సరం మాత్రం మన తెలుగుదేశం తరపు నుంచి పెద్దలు పోలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు యనమల రామకృష్ణ గారి యొక్క ఆశీస్సులతో అలాగే మన శాసనసభ్యులు మన దియో దియో మేడం గారు నాయకత్వంలో అలాగే మన యనమల సీనియర్ నాయకులు మన యనమల రాజేష్ గారి యొక్క సారథ్యంలో ఈ గ్రామానికి మా ఉన్నటువంటి నిర్మూల గ్రామాలకి కూడా మన లోవరాజు గారి యొక్క సపోర్ట్తో మేము అందరం కూడా ఈ పండను ఘనంగా చేయాలని ఈ సంవత్సరం మన గవర్నమెంట్ వచ్చిన ఏమంటే అనుకుని మన గవర్నమెంట్ కూడా చాలా ఎక్కువగా ప్రోత్సహించింది అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి లోవరాజు గారు కానీ మరి మాట్లాడి అలాగే మేము కూడా వెళ్ళినట్టునే స్పందించి సిఏ గారు కానీ ఎస్సీ గారు కానీ అందరం హాల్ డిపార్ట్మెంట్స్ కూడా చాలా మాకు అన్ని విధాలుగా అనుకూలంగా మాకు సపోర్ట్ చేసి చాలా శుభ్రంగా చేసుకుంటాం అని మాకు చెప్పడం జరిగింది స్వయంగా మాకే చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా ఇప్పుడు పోరాటం నుంచి కూడా మాకు అమ్మవారి యొక్క ఆశీస్సులు మా అందరికీ కూడా ఇప్పుడు బాగుంటుంది అమ్మవారు మాకు మా ఊరికి విలవేలుపు తల్లి ఈ పంచాయతీలో ఏడూళ్ళు పంచాయతీలో పదవుళ్ళకి కూడా అమ్మవారి అంటే అత్యంత ఎక్కువగా ప్రీతి బాగా ప్రీతి అయినటువంటి తల్లి తలుపులమ్మ తల్లి కాబట్టి ఈ ఫండింగ్ని అంత ఘనంగా చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాము అలాగే మా స్టేజ్ తాలూకు కూడా మరి మా సెంటరింగ్ వాళ్ళ తరపు నుంచి కోరం నుంచి కూడా తొంభై ఆరు నుంచి కూడా ఈ సెంటరింగ్ వ్యూసుల యొక్క కష్టపడి తెచ్చినటువంటి డబ్బులతో సంవత్సరానికి ఒకసారి ప్రోగ్రామ్ పెట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా యొక్క స్టేజీని ఎప్పుడు కూడా అంటే మరి ఒక ఎలక్షన్గా కోడ్ ఉన్నప్పుడు మాత్రమే లేదు తర్వాత కరోనాలు మరి చేయడం లేదు కానీ ఇప్పుడు కూడా మా స్టేజీని ఇప్పుడు కూడా మా సెంటర్ కూడా తప్పటి నుంచి అందరం కూడా సమకూర్చుకొని స్టేజీని ఒక సంవత్సరం ఒక సంవత్సరం అభివృద్ధి చెందుతూ అమ్మవారికి ఉన్నంతలో అందరం కూడా సేవ చేసుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ రకంగా మన మీడియా వారికి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ మన నాయకులకి అందరికి కూడా ధన్యవాదాలు